ప్రియులారా, మన ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ ముప్పై మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం రోమీయులకు వ్రాసిన పత్రిక పదహారవ అధ్యాయం ఇరవయో వచనం. సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ల క్రింద శీఘ్రముగా చితుక త్రొక్కించును. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడైయుండునుగాక. వ్యాఖ్యాన అంశం విమోచన-విజయము. వ్యాఖ్యాన అంశం విమోచన-విజయము. వ్యాఖ్యానం: ఏదెను తోటలో ఇవ్వబడిన వాగ్దానం ఇది. పాపము ప్రవేశించిన పిమ్మట శాపముతో కూడా రాబోవు విమోచన కార్యమును ప్రస్తావించుచున్న యెహోవా దేవుడు సాతాను సంతానము స్త్రీ సంతానముచే తల మీద కొట్టబడును అని ఆదికాండం మూడవ అధ్యాయం పదిహేను వచనంలో వచించెను. క్రీస్తే లోకానికి రావలసిన ఆ స్త్రీ సంతానమైన వాడు. చూడండి, గలతీ పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు, మూడవ అధ్యాయం పదహారవ వచనం. ఆయన వచ్చి గలతీ నాలుగవ అధ్యాయం నాలుగు ఐదు వచనాల ప్రకారం ధర్మశాస్త్రమునకు లోబడిన మనలను విడిపించి స్వీకృత పుత్రత్వమును అనుగ్రహించాడు. వీటితో కూడా పై వాక్యము చెప్పుచున్నట్లు ఆయన రెండవ రాకడ సమయంలో తిరిగి వచ్చి సాతానును కేవలం మీ కాళ్ల క్రింద చితుక త్రొగ్గించును. స్తోత్రం. ఆ తీర్పు కాలంలో నమ్మిన వారికి పాలుభాగం కలుగును. వాళ్ళ కాళ్ల క్రిందనే దేవుడు సాతానును చితుక త్రొగ్గించును. అది శీఘ్రముగా జరుగును. మరియు ఆ కాలము చాలా సమీపములో ఇప్పుడే కాచుకున్నట్టు నెరవేర్పుకు సిద్ధపడుతూ ఉంది. ఆయా గుర్తులను బట్టి నేడే క్రీస్తు మరలా వచ్చుటకు ద్వారము దగ్గరనే ఉన్నాడని మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై మూడవ వచనాన్ని అనుసరించి చెప్పగలం. కాబట్టి అపొస్తలుడైన యోహానుతో కలిసి ప్రభు అయిన యేసు రమ్ము అని అంటున్నాం. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై వచనం చూడండి. మీరును అట్లే ఆయనను ఆహ్వానించుచు ఆయన కొరకు కనిపెట్టుచున్నారా? సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.